హాయ్ అండి. అందరూ కూడాను భగవంతుడు అని ఎలా నమ్ముతారో నేను నేను నమ్ముతాను ఒక శక్తిని, కానీ అది భగవంతుడు అని పేరు పెట్టను. భగవంతుడు అని పేరు పెట్టిన అమ్మవారు పేరు పెడతాను ఆఫ్ కోర్స్, కానీ ఏంటంటే దీని వెనకాల ఏమున్నదంటే లా ఆఫ్ యూనివర్స్ అంటానన్నమాట అని అంటారు. దాన్ని నేను నమ్ముతాను, నేను పెట్టింది కాదండి ఈ పేరు. అయితేనండి అలాగూ ఈ లా ఆఫ్ యూనివర్స్ గురించి దాన్ని కనుక నమ్మి నమ్మితే నేను ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటా, లా ఆఫ్ యూనివర్స్ నమ్మండి, ఇదిగో మీరు దేవుడు కాదు, ముందు మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీరు నమ్మిన దేవుణ్ణి నమ్ముకోండి, మీ మీద నమ్మకం పెట్టుకోండి అని. వన్స్ మీరు ఎప్పుడైతే ఒక మంచి జీవితం కావాలి, yes I want this, yes అని చెప్పి డిటర్మినేషన్తో నమ్ముతారో, ఇది నిర్ణయించుకుంటారో మీ జీవితానికి మంచి జీవితం కావాలని, అప్పుడు చక్కటి చక్కటి మార్పులు వస్తాయి. దానికి తగ్గట్టుగాను లా ఆఫ్ యూనివర్స్ ఏం చేస్తుందంటే మీకు చక్కటి ఒక రకమైన తోడ్ప తోడ్పడటం జరుగుతుందన్నమాట. మంచిగా మీకు మీరు మీరు మీ మానసికంగా ఎదగటానికి, మీ మా మీరు మానసికంగా హీల్ అవటానికి అది అది సహకరిస్తుందన్నమాట. దానికి ఎవరైనా మనుషులు కావాలంటే ఆ మనుషులు మీకు తటస్థపడేలాగా చేస్తుంది, మీకు సహాయపడేలాగా. చాలా చాలా విషయాలు మీరు ఏదన్నా ఒక సమస్యలో సమస్యలో ఒక చోట నిలబడిపోతారు, దానికి ఆన్సర్ దొరక్క, లేకపోతే దానికి సహాయం ఎవరు అందించే వాళ్ళు ఎవరో ఏంటో మనకి తెలియక. కానీ ఏంటంటే గబుక్కన మీరు ఇలాగ కోరుకున్నారు కాబట్టి, మంచి జీవితం కోరుకున్నారు కాబట్టి, ఇట్లాగ లా ఆఫ్ యూనివర్స్ ఏంటంటే అది విన్నది కాబట్టి, అది నిర్ణయించింది కాబట్టి, అది సహకరిస్తుంది కాబట్టి ఆ యొక్క కోరికని మీరు తీర్చడానికి చక్కటి మనుషులు మీకు వచ్చేసి వాళ్ళు చక్కగా ఆ పనిని చక్కటి పద్ధతిలో చేసేసి మళ్ళీ అంతర్ధానం అయిపోతారు. అంటే వాళ్ళు ఏదో దేవుళ్ళులాగా వచ్చే కాదు, మనుషులే వస్తారు కానివ్వండి, వాళ్ళు ముందు మనకి తెలియచ్చు, తెలియకపోవచ్చు, లేదు నిరంతరం మనం మనం చూసే మనుషులైనా కొంతమంది అంతర్ధానం అయిపోతారన్నమాట మనకి ఆ పని చేసిన తర్వాత. కానీ ఏంటంటే ఇట్లాగూ మనం కోరుకోవాలన్నమాట. మనం ముఖ్యంగా మనం ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే అనుకూలిస్తాయి, అనుకూలం జరుగుతుంది అని. తర్వాత ఈ ఇవన్నీ మీకు మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఏంటంటే మీ మీద మీరు మీరు నమ్మ నమ్ముకోవాలి, మీరు మీరు నమ్మిన దేవుణ్ణి కూడా నమ్ముకోవాలి. మీ మీరు నమ్మిన దేవుడు అంటే మళ్ళీ again I will say that you law of universe అని అంటాను నేను. కాబట్టి ఏంటంటే హాయిగా మీరు ఏదంటే, ఎందుకంటే అనుమానాలు అటు ఇటు ఊగిసలాటలు ఉండకూడదు. ఎస్ నేను ఇది కావాలనుకున్నాను, ఇలా చెయ్యాలి అనుకున్నాను అంటే అంతే, ఇంకా ఎవరి మాట వినొద్దు, ఎవరి మాటల్లోనూ ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళిపోవద్దు. మీరు మీరు నిర్ణయించుకున్నారంటే అన్నీ దాని దోవన దాని ద్వారాలు ఆ తలుపులు అవి తెరుచుకుంటాయన్నమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.